ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు బుధవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు జపం చేయాల్సిన ప్రత్యేక ఏ గ్రహాన్ని జపం చేయాలి, అలాగే ఈరోజు ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి, ఈరోజు పుట్టిన శిశువుల యొక్క తారాబలము మరియు శిశువుల యొక్క శాంతి వివరాలు మరియు ఈరోజు ప్రయాణానికి వారసుల వివరాలు. ఇరవై నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు బుధవారం అయింది. శ్రీ క్రోధినామ సంవత్సరము, చైత్రమాసము, వసంత ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలకు ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాలకు అస్తమిస్తాడు. ఈరోజు తిథి బహుళ పాడ్యమి తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు నక్షత్రం స్వాతి నక్షత్రము రాత్రి పదకొండు యాభై వరకు ఉంటుంది. ఈరోజు యోగము సిద్ధి యోగము తెల్లవారుజామున నాలుగు ఇరవై వరకు ఉంటుంది. ఇకపోతే ఈరోజు కరణము బాలవ సాయంత్రము నాలుగు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. ఇక శుభ సమయాలు సాయంత్రం నాలుగు నుంచి ఐదు వరకు, రాహుకాలము మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒకటిన్నర వరకు, యమగండము ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది వరకు ఉంటుంది. దుర్ముహూర్తము పదకొండు గంటల ముప్పై ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి పన్నెండు ఇరవై నాలుగు వరకు ఉంటుంది. ఇకపోతే ఈరోజు వర్జము రాత్రి అంటే తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి ప్రారంభమవుతుంది. అమృత గడియలు మధ్యాహ్నము రెండు పద్ గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి నాలుగు గంటల ఒక నిమిషం వరకు ఉంటాయి. ఈ తెల్లవారుజామున ఐదు నలభై ఏడు కంటే ముందు కానీ ప్రయాణించడం, ఏదైనా పనులు బయటికి బయలుదేరాలంటే అంతకంటే ముందే బయలుదేరడం మంచిది. రాహుకాలాన్ని మనం ఆంధ్రులు పాటించరు. ఈరోజు బుధవారం కాబట్టి ప్రియంగు గుళిక శామం రూపేణ పదం ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్యం గుణవేదం ప్రణవం జ్ఞాన స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే బుధగ్రహ దోషాలు తొలుగుతాయి. అలాగే ఈరోజు స్వాతి నక్షత్రం కాబట్టి అర్ధకాయ మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహిక గర్భసంభూతం తం రామం ప్రణవామ్యం అనే స్తోత్రాన్ని జపం చేసుకోవడం ద్వారా రాహుగ్రహ దోషాలు తొలుగుతాయి. ఈరోజు ముఖ్యంగా బుధవారం గణపతికి చాలా ప్రీతికరమైన రోజు. ఈరోజు కనుక మీరు గణపతిని గరికతో షోడశోప దుర్వా పూజ చేసే దుర్వాయుగం పూజ చేయడము, అలాగే షోడశోపచార పూజ చేయడము వల్ల మీకు జీవితంలో వచ్చే అనేక సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ముఖ్యంగా ఏ వివాహం కావడం లేదు, ఉద్యోగం రావడం లేదు, ఎన్నిసార్లు అప్లై చేసినా కూడా ఉద్యోగానికి లాస్ట్ మినిట్లో ఇంటర్వ్యూలో సెలక్షన్ కావడం లేదు, వీసాలు రావడం లేదు, విదేశీ యానానికి వెళ్ళే అడ్మిషన్లు కాలేజీలో రావడం లేదు, మంచి ర్యాంకు రావడం లేదు అనుకునేవారు ఈ గణపతిని ఇంకా ఒక ఏడు వారాలు మీరు కనుక గణపతిని ప్రతి బుధవారం గరికతో ఆరాధన చేయడము, అలాగే సంకష్ట చతుర్దశి అని వస్తుంది, పౌర్ణిమ తర్వాత వచ్చే చవితి. ఈ ఇవాళ పాడ్యమి కాబట్టి పాడ్యమి, విధియ, తదియ, చవితి. చవితి రోజు సంకష్ట చతుర్ చవితి వస్తుంది. ఈ చవితి రోజు అంటే పౌర్ణిమ తర్వాత వచ్చే చవితిని సంకష్ట చతుర్థి అంటారు. ఈ సంకష్ట చతుర్థి సాయంకాలం ఉండే సమయంలో మీరు గణపతిని ఆరాధించడం వల్ల మీ జీవితంలో మీకు వచ్చే సమస్యలకు పరిష్కారం లభిస్తుంది, విఘ్నాలను తొలగుతాయి, మీకు అంతా విజయం లభిస్తుంది అన్ని పనుల్లోనూ. ఈ విషయాన్ని గుర్తుంచుకొని మీరు పాటించండి. గణపతిని కొబ్బరి నూనెతో ఆరాధించాలి, అలాగే పదహారు నామాలతో ఆరాధించాలి, దుర్వాయుగ్రంతో పూజ చేయాలి. ఓం గం ఐం గణపతి అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకుంటే మంచి ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా విద్యార్థులకు ఎవరైతే పిల్లలు చదువుకుంటున్నారో వారికి తల్లిదండ్రులు ఈ ఓం గం ఐం గణపతి నమః అనే మంత్రాన్ని ఇంకా ఉపదేశం చేసి వారి చేత రోజు నూట ఎనిమిది సార్లు జపం ఒక సంవత్సరం పాటు చేయిస్తే అనలేని జ్ఞాపకశక్తి పెరుగుతుంది, విద్యలో మంచిగా రా రాణిస్తారు, ఫస్ట్ ర్యాంక్లో పాస్ అవుతారు. నమ్మకంతో భక్తులు వచ్చే ప్రయత్నించండి తప్పకుండా. చాలామంది చేసి ఇందులో వారికి అనుభవాన్ని పొందారు కాబట్టి మీకు చెప్తున్నాను. తప్పకుండా ఈ ప్రయత్నం చేస్తే మీ పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు స్వాతి నక్షత్రం, అశ్విని, మఘ, మూల నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి బాగుంది. అలాగే భరణి, పూర్వఫల్గుని, పూర్వాషాఢ నక్షత్రాలకు ప్రత్యక్తార కాబట్టి బాగాలేదు ఈరోజు. అలాగే కృత్తిక, ఉత్తర ఫల్గుని, ఉత్తరాషాఢ నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. వాహన కొనుగోలు కానీ ఏవైనా పనులు చేసుకోవచ్చు. రోహిణి, హస్తాశ్రవణ నక్షత్రాలకు విపత్తార కాబట్టి బాగాలేదు. అలాగే మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి ధన విషయంలో, భూ సంబంధం విషయంలో, ఫ్లాట్స్కి అడ్వాన్స్ ఇచ్చుకోవడం విషయంలో, ఫ్లాట్స్ కొనడం విషయంలోను, భూ సంబంధం విషయంలో బాగుంటుంది ఈరోజు. ఆరుద్ర, స్వాతి, శతభిషం జన్మ నక్షత్రం అవుతుంది కాబట్టి బాగాలేదు. పునర్వసు, పుష్య, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలకు పరమైతే ఉంది కాబట్టి బాగుంది. పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి బాగుంది. ఈరోజు ఏమైనా పనులు చేసుకోవచ్చు. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు నైదంతారు కాబట్టి ఈరోజు బాగాలేదు. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే తులా రాశిలో ఉంటుంది కాబట్టి స్వాతి నక్షత్రము, మేషము, వృషభము మరియు సింహము, తులా మరియు ధనుస్సు, మకర రాశులకు ఈరోజు చంద్రబలం బాగుంది. తారాబలం బాగుంటే, చంద్రబలం బాగుంటే ఆ గ్రహ స్తోత్రాన్ని, స్వాతి గ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకొని మీరు పనులు చేసుకుంటే పనిలో మీకు విజయం లభిస్తుంది. ఇకపోతే ఈరోజు పుట్టిన ప్రయాణానికి వారసులు వివరాలను పరిశీలిస్తే ఈరోజు బుధవారం కాబట్టి బుధవారానికి పడమర దిక్కు కార్యసిద్ధి, ద్రవ్యలాభం ఉంటుంది కాబట్టి పడమర వైపు వెళ్ళి పనులు చేసుకుంటే దానిలో మీకు మంచి లాభం కలుగుతుంది. ఇకపోతే ఈరోజు ఉత్తరం వైపు వారసులో ఉంది కాబట్టి ఉత్తరం వైపు ప్రయాణం చేయకూడదు. ఉత్తరం వైపు ప్రయాణం చేస్తే మీకు పనులు కావు, వాయిదా వేసుకుంటూ మంచిది. అటు తప్పని పరిస్థితుల్లో ఉద ఉత్తరం వైపు వెళ్ళి పనులు చేసుకోవాలంటే మీరు పడమర వైపు వెళ్ళి పనులు చేసుకొని ఆ తర్వాత ఉత్తరం వైపు వెళ్ళి పనులు చేసుకోండి, అందులో మీకు విజయం లభిస్తుంది. ఇకపోతే ఈరోజు స్వాతి నక్షత్రం పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు. ఈ స్వాతి నక్షత్రంలో ఏ పాదంలో జన్మించిన వాటికి ఎలాంటి దోషం ఉండదు. ఇది చాలా మంచి నక్షత్రం. ఇందులో పుట్టినవాడు ధర్మాత్ముడు, వ్యాపారం నేర్ప నేర్పితనం గలవాడు, షార్ట్ కట్స్లో సంపాదించాలన్నవాడు, న్యాయవాది అవుతారు, బ్యాలెన్స్డ్గా జీవిస్తారు, జడ్జెస్ కూడా అవడానికి అవకాశాలు అవకాశాలు ఉంటాయి, విద్యావంతుడు, ధైర్యం గలవాడు, స్త్రీ కీర్తి ప్రతిష్టలు కలిగి సత్యం పలుకున్నది అవుతుంది, సంతానం కొలది, శత్రువులను జయించినది, నేర్పు కొలది అవుతారు. ముఖ్యంగా వీళ్ళు స్టాక్ మార్కెట్లలో ఇన్వెస్ట్ చేయడానికి లేదా అక్కడ పనిచేయడానికి, ఉద్యోగం చేయడానికి ఇష్టపడతారు. వీరు ముఖ్యంగా ఫోటోగ్రఫీ ఇది ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది. సినిమా ఫీల్డ్ సినీ ఫీల్డ్లో రాణిస్తారు. వీరికి ఎంత మీడియా, మొబైలు, టెలికమ్యూనికేషన్స్ లేదా ఈ మా మీడియాలలో పనిచేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు ఈ స్వాతి నక్షత్రం వాళ్ళు. వీళ్ళంతా ఊహాలోకంలో ఎక్కువగా కొంత విహరిస్తూ ఉంటారు. న్యాచురల్ దానికంటే ఆర్టిఫిషియల్ దాని మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. విదేశాల చదువుల్లో వీళ్ళు బాగా రాణిస్తారు. విదేశాల్లో కూడా వీరు బాగా అభివృద్ధి చెందుతారు సొంత ఊరి కంటే కూడా. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు.